చాలా స్పష్టంగా ఫిఫ్టీన్ పర్సెంట్ ఇయర్ ఆన్ ఇయర్ గ్రోత్ రేట్ పెట్టుకున్నాం అదే సమయంలో టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ యుఎస్ డాలర్స్ మన జీఎస్టీ ఉండాలనుకున్నాం నలభై రెండు వేల యుఎస్ డాలర్స్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ హైఎస్ట్ ఇన్ ది కంట్రీ రావాలనుకుంటున్నాం అది కూడా ఫైనాన్స్ చూపించినప్పుడు ప్లానింగ్ చూపించినప్పుడు చూపిస్తారు ఏ విధంగా ముప్పై సంవత్సరాల డేటా పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ డేటా మీరు చూస్తే ఇటీ ఓపెనర్ అవుతుంది ఆ రోజు ఆలోచించిన విధానం కన్సిస్టెంట్ గా ఫాలో అయినటువంటి పాలసీస్ అన్ని ఎక్స్ట్రాడినరీ ఫలితాలు వచ్చాయి ఇప్పుడు మనం చేసేది ఒక చరిత్ర ఆ చరిత్ర ఇప్పుడు కాదు రాబోయే రోజుల్లో భావితరాలు మనం గుర్తు పెట్టుకునే విధానంగా ఉంటాయి అయితే ఇక్కడ దీర్ఘకాలంలో మాట్లాడుతూ షార్ట్ టర్మ్ లో మనం మర్చిపోతే కష్టం ఈ ఇయర్ నుంచి మీరు ఆలోచించాల్సింది ఈ ఇయర్ మీరు ఏం చేయబోతున్నారు వన్ ఇయర్ ఫస్ట్ ఇయర్ లో ఒక రెండు మూడు నెలలు లేకపోయినా ఫస్ట్ ఇయర్ బైర్ కంప్లీటింగ్ అక్కడి నుంచి ఇరవై ఐదు ఇరవై ఆరు మన బడ్జెట్ ఒక వినూత్నంగా ఉండాల్సిన అవసరం ఉంది ప్రజల ఆస్పిరేషన్స్ ని ఫుల్ఫిల్ చేసే విధంగా ఇవి డిపార్ట్మెంట్ మీరు ఆలోచించాలి అదే సమయంలో ప్రతి ఒక్కరు కూడా ఒక క్లియర్ గా మీ గోల్స్ ఏంటి కొన్ని డిపార్ట్మెంట్ జీఎస్టీపీ కాంట్రిబ్యూట్ చేస్తున్నాయి కొన్ని డిపార్ట్మెంట్ రెవెన్యూ కాంట్రిబ్యూట్ చేస్తున్నాయి కొన్ని డిపార్ట్మెంట్స్ మానవ వనరుల అభివృద్ది కోసం కష్టపడుతున్నారు కొన్ని డిపార్ట్మెంట్ వెల్ఫేర్ చేస్తున్నారు కొన్ని రెగ్యులేటరీ ఉన్నాయి అందుకే సబ్జెక్ట్స్ కూడా అదే మరి డివైడ్ చేసాం కాబట్టి అవన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడుకున్న తర్వాత మీకు క్లారిటీ రావాలని కోరుకుంటున్నాం అందుకని ఈ రోజు మనం గ్రామ మండలం కాన్స్టిట్యున్సీ ప్రణాళికలు కూడా తయారు చేసుకుంటున్నాం అక్కడి నుంచి కూడా ఎందుకంటే కొన్ని ప్రాంతాలే అభివృద్ధి అయ్యి మిగిలిన ప్రాంతాల అభివృద్ధి కాకపోతే అది కూడా కరెక్ట్ కాదు దాన్ని కూడా ఏం చేయాలని చేయడం నా దగ్గర నుంచి లాస్ట్ మైల్లో ఉండే పొలిటికల్ ఫంక్షన్ పనిచేయాలి చీఫ్ సెక్రటరీ నుంచి గ్రామ సచివాలయం నుండి ఉద్యోగ వరకు పనిచేసే పరిస్థితి రావాలి అందరం కూడా సమిష్టిగా పనిచేసి షార్ట్ టర్మ్ లో ప్రజలకు హ్యాపీగా ఉండే విధంగా ఏమేం చేయగలుగుతాం చేయడం ఈ రోజు మీద ప్రతి ఒక్కరిలో ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి రేపటి మీద ఒక భరోసా మళ్ళా భవిష్యత్తు బాగుంటుందని ఒక ఆశ ఉండాలి ఈ రెండు ఉంటే తప్ప సాధ్యం కాదు అల్టిమేట్ గా తెలుగు జాతి అనేది ప్రపంచంలో నెంబర్ వన్ చేయాలని నా సంకల్పం నేను ఇక్కడ అందరిని కూడా కోరుతున్నా అది ఎన్డీఏ సంకల్పం నేను గాని మిత్రుడు పవన్ కళ్యాణ్ గానీ అదే మరిగా మిగిలిన బీజేపీ గాని అందరం కూడా అదే ఆలోచిస్తున్నాం అందుకని మీరు చూస్తే ఇండియన్ పాలిటిక్స్ లో కూడా పెను మార్పులు వచ్చాయి మాటలు చెప్పే వాళ్ళందరూ చరిత్రలో కనుమరుగైపోయే పరిస్థితికి వచ్చారు ఎవరైతే యాక్షన్ లో చూపిస్తున్నారో వాళ్ళు సర్వ్ అయ్యే పరిస్థితికి వచ్చారు రాబోయే రోజులు ఇంకా కూడా దీనికి చూడబోతారు ప్రజల్లో అవేర్నెస్ పెరుగుతుంది పెరిగినప్పుడు పర్ఫార్మెన్స్ ఇది క్రైటీరియా ఎవరైతే పర్ఫార్మ్ చేస్తామో వాళ్ళకు మనుగోడు ఉంటుంది కానీ ఉండే ఆఫీసర్స్ కూడా నేను కోరుతున్నాం మనందరి పైన ఒక హిస్టారికల్ రెస్పాన్సిబిలిటీ ఉంది మీరు ఆఫీసర్స్ గా మేము పొలిటికల్ గా మేము ఐదేళ్లకి ఒకసారి మళ్లీ మేము మాండేట్ తీసుకున్నాం ఇక్కడే ఆఫీసర్స్ పైన ఒక బాధ్యత ఉంది వన్ ఆఫ్ ది బెస్ట్ సర్వీస్ ఐఏఎస్ క్రీమ్ ఆఫ్ ది సొసైటీ యూ గాట్ దిస్ ఆపర్చునిటీ ఈ రోజు మంత్రులకి ఇంతమంది ప్రజల్లో ఎంతమందికి అవకాశం వస్తుంది ఈ కుండే ఆఫీసర్లకి ఈ స్థాయిలో రావడానికి ఎంతమంది ఆఫీసర్ మీరు ఈ స్థాయికి వస్తారు ఈ రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అనునిత్యం మనం సమీక్ష చేసుకుంటూ మనం అనుకున్న లక్ష్య సాధన కోసం ీడెడికేట్ కావాలని దానికి కాన్ఫరెన్స్ ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొకసారి ఐ విష్ ఆల్ ది బెస్ట్ ఫర్ ఆల్ ఆఫ్ ఆఫర్ ఇంక్లూడింగ్ మీ అండ్ స్టేట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ